భక్తులను, దైవ భక్తులను, హిందూ భక్తులను కులాలకు అతీతంగా జాగృతం చేయవలసిన అవసరం ఉన్నటువంటి భావనతో ఈ రథయాత్ర రచన చేయబడ్డది. అందులో భాగంగా విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత అభియాన్ ఆధ్వర్యంలో రథం బయలుదేరింది. అయితే మన దేశ చరిత్రను ఒక్కసారి మనం అధ్యయనం చేసినట్లయితే మనం మన విశాల ధర్మం ఇది. ఈ దేశంలో సాక్షాత్తు భగవంతుడు పుట్టి పెరిగినటువంటి భూమి. అంతేకాదండి, ప్రపంచ దేశాలన్నీ కూడా అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు మన తల్లి భరతమాత ఆ దేశాలకు జ్ఞానాన్ని ప్రసాదించిన దేశం మన భారతదేశమే. జ్ఞానాన్నే కాదండి, ప్రపంచ దేశాలకు అన్న అన్నమో రామచంద్రం అంటూ ఆకలితో అలమటిస్తున్న సమయంలో ప్రపంచ దేశాలకు అన్నాన్ని ప్రసాదించిన దేశము, అన్నపూర్ణగా వెలిసిన దేశం మన భారతదేశమే. ఇంతే కాదండి, ప్రపంచ దేశాలలో బట్ట కట్టుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ప్రపంచ దేశాలకు బట్ట కట్టుకోవడం నేర్పినటువంటి దేశం ఏదైనా ఉన్నదంటే అది ఒక భారతదేశం మాత్రమే. ఇలాంటి భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళమందరము ధన్యులము. ఈ దేశంలో పుట్టడమే మన భాగ్యము. పెద్దలు చెప్తారు, హిమాలయము సమారభ్య యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రశస్తే. హిమాలయం మొదలుకుంటే ఇటు కన్యాకుమారి వరకు, ఇటు అటక్ నుంచి కటక్ వరకు ఈ విశాల భారతదేశంలో సాక్షాత్తు భగవంతుడు నడియలేనటువంటి భూమి. ఈ భూమిలో శ్రీరాముడు నడియలేదా? ఈ భూమిలో దుర్గామాత వెలసలేదా? ఈ భూమిలో కృష్ణుడు ఆడుకున్నటువంటి భూమి కాదా? ఇలాంటి భూమిలో మనం పుట్టాము. ఈ ధర్మం కోసము, ఈ జాతి కోసము, ఈ దేశము కోసము.